నేను మెయిన్ కోరుకునేది ఏంటంటే, సెట్కి వచ్చిన తర్వాత you have to neutral, everybody should become neutral. ఇంకా అక్కడ there is no big, there is no small, you're all surrendering to something superior than us. అదొక ఫ్లో ఆఫ్ ఎనర్జీ అది. ఆ సబ్మిషన్ చాలా బాగుంది. You know when అంటే నెంబర్ ఆఫ్ టేక్స్ ఇంకోటి అడగాలన్నా, ఆర్టిస్ట్ ఇంకోటి మనకైనా చేంజ్ కావాలన్నా, you should not feel their personal inconvenience on the set. అసలు అలాంటిది ఏం లేకుండా. అండ్ అద్భుతమైన విషయం ఏంటంటే, ఎనీ డైలాగ్ ఇప్పటివరకు నాన్ లాంగ్వేజ్ Actress అంత అంత లాంగ్ డైలాగ్స్ త్రూ అవుట్ ఫుల్గా మాట్లాడి, అంత లెంత్ ఏదైనా రాసుకుని, ఆ బిఫోర్ డే సాయంత్రం నుంచి ప్రిపేర్ అయ్యి, అబ్సల్యూట్లీ మీరు అసలు పైలట్ ట్రాక్ అంటే సెట్లో మాట్లాడిన డబ్ ట్రాక్ ట్రాక్ వింటే it's just Telugu.
నేను అదే చెప్దాం అనుకుంటున్నాను. Prompting అంటే యాక్చువల్ అంటే ఆర్టిస్టులు ప్రాంప్టింగ్ చేయొచ్చు, కానీ ప్రాంప్టింగ్ అంటే లేదు సార్, నేను చెప్తేనే
హ్మ్.
నేను
నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది అని.
ఓకే.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే అంత ముందు రోజు డైలాగ్స్ ఇస్తాం, తన లాంగ్వేజ్ Telugu ఒక్క వర్డ్ రాదు, తను ఫుల్గా ప్రిపేర్ అయ్యి వస్తాడు. తను వచ్చిన తర్వాత నేను డైలాగ్ మార్చేస్తాను,
హ్మ్. ఓహ్!
మళ్ళీ హాఫ్ హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ జస్ట్ మళ్ళీ హాఫ్ అన్ అవర్ అనుకోవాలి అంతే. మళ్ళీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ వచ్చి
తన తన హ్యాండ్ రైటింగ్ రాసుకుంటారు, ఆయనకు అలవాటు అనుకుంటా, రాసుకుని తన స్పెల్లింగ్లో తను రాసుకుని, లేకపోతే తన లాంగ్వేజ్లో తన మలయాళంలోనో లేకపోతే ఇంగ్లీష్లోనో తను రాసుకుని, I think he writes in Malayalam.
తను రాసుకుని మళ్ళీ ప్రిపేర్ అయిపోయి మళ్ళీ
నేను నోటీస్ చేసిన దాంట్లో he writes in Malayalam, మలయాళంలో రాసుకుని చేస్తాడు.
okay. ఓహ్!
చాలా బాగుంది.
హ్మ్.
ఒక్క షాట్ మాత్రం లాస్ట్లో బాగా టైర్ అయిపోయి సరే సార్ ప్రాంప్ట్ చేయండి అన్నాడు. అది నా తప్పులో ఫీల్ అయ్యాను నేను. ఒక్క డైలాగ్ చిన్న డైలాగ్ అని అందులో వద్దు పఫ, మీరు ఇదంతా మొత్తం you perform completely లేకుండా ఇది నాకు ప్రాంప్ట్ ఇష్టం లేదు అని అంటే
ఓహ్! ఓహ్!
Super.
నాకు ఇంత చేసి ఒక్క డైలాగ్ నార్మల్ డైలాగ్ కోసం వద్దు అంటే కాట్ it sir అని మళ్ళీ
అవును.
See, that's why we call him pure soul.
prepare అయ్యి.
అక్కడ ప్రాంప్ట్ చేస్తుంటే క్రెడిట్ పోయేది ఆయనకి, ఈయనకి కాదు. He he saved his credit. అందుకే విలువ సుక్కుబాయ్.
<laughs>